నమస్తే అందరికీ, welcome back to my channel నా చేతి గోరు ముద్దలు. ఇవాళ ఒక స్పెషల్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. పిల్లల కోసం, ఎప్పుడు పిల్లల కోసం ఒకేలా పెరుగన్నం పప్పన్నం కాకుండా కొంచెం వెరైటీగా veg pulav చేద్దాం. ఇలా అయితే పిల్లలు ఇష్టంగా తింటారు అండ్ కావాల్సిన వెజ్జెస్ కూడా వాళ్ళ పొట్టలోకి వెళ్ళిపోతున్నాయి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. క్యారెట్, ఆలు కట్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్, జీరా, కరివేపాకు, పచ్చిమిర్చి పీసు. పచ్చిమిర్చి టోటల్లీ ఆప్షనల్, వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. సాల్ట్, నెయ్యి, పెప్పర్ పౌడర్, కడిగి నానబెట్టుకున్న బియ్యం అండ్ ఓవర్ నైట్ సోక్ చేసుకున్న బఠానీ. ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసి అందులో మనం జీరా, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్, ఆలూ పీసెస్, ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్, నానబెట్టుకున్న బఠానీ అన్నీ వేసి ఒకసారి నెయ్యిలో ఫ్రై చేసేసుకొని అందులోనే సాల్ట్, పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసి ఒకసారి నెయ్యిలో ఫ్రై చేసేసుకొని అందులోనే నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసేసి అది కూడా ఒకసారి నెయ్యిలో ఫ్రై చేసేసుకుందాం. బియ్యానికి ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది తాకుతూ తింటున్నప్పుడు బాగుంటుంది. మొత్తం ఒకసారి కలిపేసుకొని మనం మెజర్ చేసి పెట్టుకున్న వాటర్ని కూడా అందులో యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 4 to 5 whistles వచ్చే వరకు కుక్ చేసుకుంటే మనకి వెజిటేబుల్స్ అన్నీ మెత్తగా వస్తాయి. If in case మూత తీసినప్పుడు మనకి ఎక్కడైనా వెజిటేబుల్స్ అక్కడక్కడ తాకుతున్నాయి అని అనిపించినప్పుడు స్పూన్తో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైనుంచి నెయ్యి వేసి పిల్లలకి తినిపిస్తే ఇష్టంగా తింటారు. Thank you for watching my video. Please like, share, comment to my videos and don't forget to subscribe my channel.